తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ శ్రీమద్ రామాయణ సప్తాహం ముగింపు కార్యక్రమం బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో గత 7 రోజులుగా బ్రహ్మశ్రీ పాలేపు చంద్రశేఖర శర్మచే తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న శ్రీమద్ రామాయణ ముగింపు కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా ప్రవచకులు చంద్రశేఖర శర్మను నిర్వాహకులు, భక్తులు సత్కరించారు. కార్యక్రమం అనంతరం మంగళహారతి, మంత్రపుష్పం, ప్రసాద వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న వార్డు కౌన్సిలర్ హనుమల్ల జయశ్రీ రఘు దంపతులను శేషవస్త్రంతో సత్కరించారు. భజన కార్యక్రమం కొనసాగింది.
యొక్క వారి యొక్క మా అంటే ఒకరికొకరు ఎందుకు చెప్తుంటారు గోత్ర పర్వాలు అంటే, వీరి వంశంలో ఎంత గొప్పవాళ్ళు ఉన్నారు, వారి వంశంలో ఎంత గొప్పవారు ఉన్నారని చెప్పడానికి. ఇక సాక్షాత్తు మరి ఇక్కడ చెప్తూ ఉన్నాడు, శుద్ధమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ యొక్క రామచంద్రుని యొక్క వంశ ప్రతిష్ట చెప్తూ ఉన్నారు. మా పూర్వీకులైనటువంటి బ్రహ్మ, బ్రహ్మ తర్వాత మరీచి, మరీచి తర్వాత కశ్యపుడు, కశ్యపుని తర్వాత సూర్యుడు, మనువు, ఇక్ష్వాకుడు, కుక్షి, వికుక్షి, బాణుడు, అనర్యుడు, పృథువు, త్రిశంకువు, దుందుమారుడు. తర్వాత పెద్దవాళ్ళకు నమస్కారం చేస్తే కళ్యాణ వస్తు అంటారు. అంటే మీరు ఏమనుకుంటారు, ఏ అయ్యగారికి ఏం పిచ్చా, ఆల్రెడీ నాకు పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు, మళ్ళా కళ్యాణం వస్తా అంటుండు. కళ్యాణం వస్తు అంటే ఏమనుకున్నారు తెలుసా? శుభం జరుగుగాక. కళ్యాణం వస్తా అంటే ఏమిటి? శుభం జరుగుగాక, మళ్ళా పెళ్లి చేసుకోమని కాదు. కాబట్టి ఆ యొక్క కళ్యాణ మహోత్సవానికి మరి అయోధ్య నగరం నుంచి వైభవంగా వాళ్ళంతా కూడా మరి అక్కడి నుంచి ఏం తెచ్చారు తెలుసా? 10,000 ఏనుగులను, గుర్రాలను, బంగారు నాణయాలను అన్నింటినీ తీసుకొని వస్తూ ఉన్నారట. మంగళ వాయిద్యాల యొక్క మధురమైనటువంటి ధ్వనితో ఇక జనకుని యొక్క రాజ్యమైనటువంటి మిథిలా నగరానికి చేరుకున్నారు. మరి కుశధ్వజుడు, వశిష్ఠుడు, తర్వాత వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద మహానుభావులంతా కూడా వేద మంత్రాలు వినిపిస్తూ ఉన్నారయ్యా. ఆ వేద మంత్రాలు వినిపించేటప్పుడు చక్కగా ఇప్పటిలాగా గంటలో పెళ్లి కాదు. ప్రబుద్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్ని వర్ణుడు, శీఘ్ర గురువు, మరువు, ప్రశుక్రుడు, అంబరీషుడు, సహుషుడు, యయాతి, నాభాగుడు, అజమహారాజు, అజమహారాజు యొక్క కొడుకు దశరథ మహారాజు, దశరథ మహారాజు యొక్క కుమారుడు శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. ఇంత వంశ ప్రతిష్ట ఉన్నది వాళ్ళు. అందుకే ఇక్కడ ఏమంటాం మనం, 7 వంశాలు అటు 7 వంశాలు ఇటు అని చెప్పుతూ ఉంటారు. మనకిప్పుడు మేము పందిట్లు అడుగుతూ ఉంటాం, పెళ్లి చేస్తే ఏమడుగుతూ ఉంటాం? మీ తాత పేరేంది? అయ్యో అయ్యగారు మర్చిపోయినా. తండ్రి పేరు చెప్తారు, తాత పేరు దగ్గర మర్చి.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వస్త్రదానం దక్షిణ తాంబూలదానం ఫలదానం సంప్రదతే మమ కటాక్షిరస్తు ఆరోగ్య వృద్ధిరస్తు.
ఇప్పుడు
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ఆధ్యాత్మిక చింతన ప్రాప్తిరస్తు. గణపతి.
మొట్టమొదట
ఇగో
మన వార్డు కౌన్సిలర్
పండుగ మనోవాంఛ వృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు.
విశ్రాంత విషయాలు నిర్వహించడానికి కానీ వారికి భగవంతుడు మంచి బలాన్ని ఇచ్చి వారితో పాటు మా అందరికి కూడా బలం వచ్చేటట్టు వారు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. శేఖర్ సార్ నిల్చోండి కొద్దిగా మీరు కూడా. గణపతికి మళ్ళీ ఇటువంటి సేవా కార్యక్రమాలు బాగా చేయాలి. నెక్స్ట్ మళ్ళీ కార్యక్రమం కూడా ఈ వాడకట్లోనే ఉంటుంది. స్థలం ఎక్కడ అనేది నిర్ణయించి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. తిరుపతి దేవస్థానం వారు ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమంలో భాగంగా మరి మనకి ఇప్పుడు ఈ కాలంలో చెప్పేవాళ్ళు అరుదుగా ఉన్నారు, వినేవాళ్ళు కూడా అరుదుగానే అవుతున్నారు. కానీ అయినప్పటికీ కూడా ఇంత వేసవిలో కూడా మీరందరు రావడం, ఇది మన గుడి అనేటువంటిది ఒక కార్యక్రమం. దానిలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి ప్రతిరోజు కూడా ఉదయము మన కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. తదుపరి ఈ యొక్క సప్తాహం అంటే ఉగాది నాడు ప్రారంభమైంది. ఉగాది నాడు పంచాంగ శ్రవణంతో ఇంతకుముందు స్వామివారు అనంతాచార్యుల వారు పంచాంగ శ్రవణం చేశారు. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అదేవిధంగా పరంపరగా వారు చేయాలని, అదేవిధంగా ధనుర్మాసోత్సవ కార్యక్రమాన్ని కూడా వారు నిర్వహిస్తున్నారు. ప్రతి సోమవారం కూడా ఇక్కడ అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. దాన్ని కూడా మీరందరూ వేంచేపు చేస్తున్నారు. ఈ విధంగా 7 రోజుల పాటు కొనసాగి ఇవాళ కేవలము సీతారాముల వారి కళ్యాణం వేడుకల వరకు మనం జరిగింది.
కనుక రేపు మనకు అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరుగుతుంది కనుక భక్తులందరూ ఇదే ఓపికతో రేపు కూడా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వారికి ప్రత్యేకంగా మనకిక్కడ ఈ అవకాశం కల్పించడానికి సహకరించినందుకు అక్కడ మనకి ముఖ్యంగా ఇక్కడ మన వాడలో ఉన్నటువంటి మరి మన శంకర్రావు గారు, ఆయన దీనికి ప్రధానంగా ఇక్కడ మనవాడలో చేయించాలి బ్రాహ్మణవాడలోని. అదేవిధంగా శ్రీధర్ గణపతి వారితో ఉన్నటువంటి బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వక్త శ్రోతాచ దుర్లభాన్ని మనం రోజు అనుకుంటున్నాం. చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు మీరు ఓపికగా ఉన్నారు. ఇక్కడ మీకు ఎటువంటి సౌకర్యాలు మేము చేయలేకపోయినా మాకు తెలుసు ఆ విషయం. కానీ ఇక్కడ దేవాలయ